Welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం వచ్చిన జత పుచ్చకాల శేషాద్రి చౌదరి గారు రెండు కాళ్ళతో రావడం జరిగింది. పుచ్చకాల శివ పార్వతి మెమోరియల్ వారి గిత్తలు మన ఎం గోనెగండ్ల పందెనికి రావడం జరిగింది రెండు జతలతో. మొదటిసారి కదా ఈ జత దిగడం ఇప్పుడు? ఫస్ట్ సారి. ఇది ఫస్ట్ సారి దిగడం ఈ జత న్యూ కేటగిరీ దిగడంలో.
పత్తిపాటలో ఫస్ట్ వచ్చింది.
ఇది అదా?
ఈ జత.
ఈ జత పత్తిపాడులో మొదటి బహుమతి సాధించిన ఈ జత. ఆ జతనా?
ఇప్పుడే.
మొదటిసారిగా. ఈ జత మొదటి బహుమతి పత్తిపాడులో న్యూ కేటగిరీ విభాగంలో సాధించినాయి. ఈ జత మొదటిసారిగా దిగుతున్నాయి న్యూ కేటగిరీ పంద్యానికి. మన గోనెగండ్ల న్యూ కేటగిరీ విభాగంకి వచ్చిన జత. వాళ్ళ చిన్న దూడ పుంగనూరు కోడె, చిన్న కోడె ఇది. ఇది కూడా గుంజుతుంది రేపు. పుంగనూరు దూడ హైట్ వచ్చేసి 2.5 అడుగులు ఉంటుంది హైటు. వీళ్ళ దూడ. పుచ్చకాల శేషాద్రి చౌదరి గారు రెండు జతలతో రావడం జరిగింది. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్కి. రేపు లైవ్ ఉంటుంది. ఏ ఊకున్నా బా, ఎగురులాడుతుంది.